శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ఇరవై నాలుగు. సద్గురు మహిమ. సద్గురు మహిమ గురించి చక్కగా సులభమైన శైలిలో వివరిస్తూ గురు పూర్ణిమ సందర్భంగా రెండు వేల పన్నెండు జూలై సాయిబాబా మాసపత్రికలో మాతృదేవి వ్రాసిన అద్భుతమైన వ్యాసము. సద్గురు మహిమ గూర్చి వర్ణించిన వర్ణించనెవరితరము కాదని పెద్దలు చెబుతారు. అంటే గురుమహిమ మన ఊహకు అందనంతటి గొప్పది అని అర్థము. అసలు గొప్పది అంటే ఏమిటి? కరుణ వర్షించటంలోనా, కఠినంగా శిక్షించటంలోనా? మామూలుగా మనం గురుమహిమను గూర్చి చెప్పుకునేటప్పుడు కరుణ వర్షించటంలోనేనని అనుకుంటాము. గురుమహిమ అంటే గురువు యొక్క చర్యలు అంతటి మహిమ గలవి అని అర్థము. సద్గురువు సకల చరాచర సృష్టిని సృష్టించి నిలిపి లయమొనర్స్తాడు. అందుకని ఈ సృష్టి మొత్తం ఆయన మహిమాస్వరూపమే. ఒక కవి హృదయం పులకించినా, ఒక గాయకుని హృదయం పరవశించినా, ఒక తాత్వికుని హృదయం చింతన చేసినా, ఎందరు ఋషులు, మునులు, యోగులు తమ తపస్సుల ద్వారా ధ్యానించినా, ఎందరు వైజ్ఞానికులు పరిశోధనలు జరిపినా వారు తెలుసుకునేది ఆయన మహిమాన్విత సృష్టిలో అణువంత మాత్రమే. అలాగే స్థితి లయములు కూడా ఆయన యొక్క మహిమా స్వరూపమే. గురుమహిమ అతి చిత్రమైనది. పసిపి పసిపిల్లవాడికి తా తాయిలం పెట్టినట్లు మనకు తాయిలాలుగా చిన్న చిన్న కోరికలు వెంటనే తీర్చి మనల్ని మురిపిస్తుంది. కొద్దిగా ఎదిగాక ఒక చెంపను ముద్దు పెట్టుకుంటూ మరొక చెంపను పగలగొడుతున్నట్టుగా కొన్ని కోరికలు తీరుస్తూ కొన్నింటిని తీర్చక ఏడిపిస్తూ ఉంటుంది. ఒక చెంప వాయిస్తున్నట్లు కొన్ని కష్టాలను తీర్చక నేను లేవనుకోవటానికి వీలున్నట్లు కొన్ని కోరికలు తీరుస్తూ కాసేపు ఏడిపిస్తూ కాసేపు నవ్విస్తూ తను తప్ప గతిలేనట్లు ప్రవర్తిస్తుంది. సాధనలో ఎదిగిన వాడికి, అంటే ఇంకా బాగా తనను నమ్ముకున్న వాడికి వట్టి చెంపదెబ్బలు మాత్రమే కాదు, కొరడా ఝళిపించటం కూడా చేస్తుంది. ముద్దులు మిఠాయిలు ఏమాత్రం ఉండవు. సద్గురు మహిమ వెన్నవలే అతి మృదువైనది, అంతేకాదు వజ్రం వలె అతి కఠినమైనది కూడా. అయితే ఎవరెవరి స్థాయిని బట్టి వారి వారి పట్ల అట్లా ప్రవర్తించటము ప్రసాదించటము చేస్తుంది. అయితే ఎంత కఠినంగా ఉంటుందో అంత శ్రేయస్సును చేకూరుస్తుంది. అంతటి మహిమగల సద్గురువు చేసిన కొన్ని లీలలను ఇప్పుడు చెప్పుకుందాము. సద్గురుని లీలలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఆయన ఒక నిరుపేదవాడిని గొప్ప ధనవంతుడిగా చేస్తాడు. మరొకరిని నిష్ఠదరిద్రులుగా చేసి చూస్తూ ఊరుకుంటాడు. ఒకరికి ప్రాణం పోస్తే మరొకరిని మన దృష్టిలో నిర్దాక్షిణ్యంగా ప్రాణం తీస్తాడు. చాకలివానికి సామ్రాజ్యం ఇస్తాడు. మూగవానిని వేద వేదాంగ పారంగతుని చేస్తాడు. గొడ్రాలికి సంతానం ప్రసాదిస్తాడు. ఇలా ఎందరికో ఎన్నో కోరికలు తీరుస్తాడు. అయితే గురుమహిమకు మరొక కోణం కూడా ఉన్నది. అది రెండు వైపులా పదనున్న కత్తిలాగా పనిచేస్తుంది. గురువు ఒక ప్రక్క మధురమైన పండ్ల ముక్కలను కోసి పెట్టినట్లు మధురానుభవాలను ప్రసాదిస్తూనే మరొక వంక ఆపరేషన్ చేసినట్లు కష్టాలను కూడా ప్రసాదిస్తాడు. అయితే వైద్యుడు మన శరీరానికి పనికిరాని హాని కలిగించే వాటిని తొలగించటానికి, సవరించటానికి ఆపరేషన్ చేసినట్లే సద్గురువు కూడా కష్టాలను అనుభవించేటట్లు చేసి వెనుక తానుండి శ్రేయస్సును చేకూరుస్తాడు. వైద్యుడు మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించినట్లే సద్గురువు పరమార్థాన్ని ప్రసాదిస్తాడు. సమర్థ సద్గురువైన శ్రీ షిరిడి సాయిబాబా పూజ్య శ్రీ మాస్టర్ గారిని ప్రథమ దర్శనములోనే అంతగా అనుగ్రహించి ఆయన ద్వారా తాము చేయదలుచుకున్న లోక కళ్యాణ కార్యక్రమాన్ని చేయించుకో చేయించుకుంటున్నప్పటికీ మరొక వైపు లౌకిక జీవితంలో ఆయనకు అనేక ఒడిదుడుకులను ప్రసాదించారు. నల్లేరు మీద నడక కాకుండా పల్లేరు కాయల మీద నడకగా సాగింది ఆయన జీవితము. అన్ని వైపుల నుంచి ఆయనకు ఎదురుగాలులే వీచాయి. తమను అడిగిన వారికి, అడగని వారికి కూడా వారి అవసరాలు గుర్తించి ఆర్థిక సహాయం అందించినా ఆయన ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడవలసి వచ్చింది. సరి అయిన ఆధ్యా ఆధ్యాత్మికతను బోధించినందులకు గాను ఆధ్యాత్మికత అంటే సరిగా తెలియని వారందరి యొక్క ఎదురుదాడులను ఎదుర్కోవలసి వచ్చింది. ఇలా సత్యాన్ని బోధించిన ప్రతి విషయంలోనూ ఎదురు ఎదురుదాడులను ఎదుర్కొంటూ ఎదురుబాటలోని ముళ్లను ఏరివేసుకుంటూ ముందుకు సాగిపోయారాయన. అయితే ఆయనను నమ్ముకుంటే కష్టాలను ఎదుర్కోవలసిందేనా అన్నది ప్రశ్న. కానీ ఆయనను నమ్ముకోకపోతే కష్టాలను తొలగించుకోగలమా అన్నది ఎదురు ప్రశ్న. అసలు తమను నమ్ముకున్న వారిని కష్టపాలు చేస్తారనడము లోకంలో పరిపాటి. అయితే వారిని నమ్ముకోవటం ఎందుకు? అందుకనే అంతగా వారిని నమ్ముకోకుండా కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే వారిని ఆశ్రయిస్తే వాటిని వారు తొలగిస్తారు, లేకపోతే లేదు. అంత మాత్రము భక్తి మనకు చాలు, అంతకు మించి మనకు వద్దు, అవసరం లేదు కూడా. కారణం, ఎంత ఎక్కువగా భక్తి ఉంటే అంతగా కష్టాలు పడవలసి వస్తుంది అని చాలామంది పరిమితమైన భక్తితో సద్గురులను ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే నిజంగా సద్గురువు అలా ఎందుకు చేస్తాడు? దానిలో ఉన్న అంతరార్థం ఏమిటి? అంతగా కష్టాలు పెట్టినా భక్తులు వారిని వదులుకోకపోవటానికి కారణమేమిటి? సద్గురు భక్తి వలన తలకు మించిన కష్టాలు రాక తప్పవా? జీవితంలో కష్టసుఖాలు రెండూ అనుభవించటం అన్ని జీవులకు సమానమే. కానీ మానవుడు మాత్రము ఈ రెండింటినీ పోల్చి చూచుకుని కష్టాల్లో నుంచి బయటపడే ప్రయత్నం చేస్తాడు. అంటే మానవుని అభివృద్ధికి కష్టాలు ఒక కారణమని చెప్పవచ్చు. అట్టి కష్టాలే లేకుంటే మానవుడు అభివృద్ధి సాధించ అభివృద్ధి చెందటానికి కావలసిన ప్రయత్నం చెయ్యడు. అంటే ఇటు లౌకికంగాను అటు పారమార్థికంగాను కూడా జడుడుగా స్తబ్దుడుగా మిగిలిపోతాడు. అంతేకాదు, శక్తికి మించి సద్గురువెన్నడూ ఆధ్యాత్మికతలోకి లాగచూడడని పూజ్య శ్రీ మాస్టర్ గారని చెప్పేవారు. అంటే భక్తునికి వివేక వైరాగ్యాలు కలగచేయటానికి, కర్మ క్షాళన చెయ్యటానికి అవసరమైన కష్టాలు ప్రసాదిస్తాడు సద్గురువు. అలా కాక పూర్వకర్మ వలన భరించలేనంతటి కష్టాలు వచ్చినప్పుడు తోడుండి రక్షిస్తాడు. అవసరమైతే అట్టి కర్మను తొలగిస్తాడు కూడా. మనసుకు వివేకాన్ని, వైరాగ్యాన్ని, ధర్మంగా నడవటానికి కావలసిన మానసిక దారుఢ్యాన్ని, సాధనకు కావలసిన పట్టుదలను క్రమంగా మనకు కష్టాలు అలవరుస్తుంటాయి. అలానే జీవితానికి కావలసిన స్ఫూర్తిని, ఉత్సాహాన్ని, సుఖాలు, సంతోషాలు మనకు కలిగిస్తాయి. సద్గురువు తన భక్తునికి క్రమపద్ధతిన తగు రీతిన ఆ భక్తుని కర్మశేషాన్ని అనుసరించి ఇటివి ప్రసాదిస్తాడు. ఈ విషయం సద్భక్తునికి మరువలేని సత్యంగా నిలుస్తుంది కనుక కష్టాలకు బెదరక తన గురువు రక్షణను గుర్తుంచుకుని ధైర్యంతో, ఓర్పుతో, పట్టుదలతో వాటిని ఎదుర్కొంటాడు. తన కర్మ క్షాళనమవుతున్నందుకు సంతోషిస్తాడు. నేర్వవలసిన పాఠాలను నేర్చుకుంటాడు. తన జీవితంలోని కష్టసుఖాలు అన్నీ ఆ సద్గురు మహిమే అనని గుర్తుంచుకుని పులకరిస్తుంటాడు. కష్టాలకు కృంగక, సుఖాలకు పొంగక సమత్వాన్ని సాధిస్తాడు. కష్టాలు భక్తులకు, భక్తులు కాని వారికి కూడా వస్తాయి. అయితే వారు అనుభవించే తీరులోనే తేడా ఉంటుంది. భక్తులు వాటిని అంతగా పట్టించుకోరు. జీవితంలో కష్టసుఖాలు వస్తుంటాయి, పోతుంటాయి, అవి సహజమేనని భావిస్తారు. చేయవలసినది భగవంతుని స్మరణ, శరణాగతి మాత్రమేనని, ఆయనకు నచ్చినట్లు కర్తవ్యాన్ని నిర్వర్తించడమేనని తలుస్తారు. లేక అవి సద్గురువు తమకు పెట్టే పరీక్షలని తలుస్తారు. లేక వాటిని ప్రసాదాలని కూడా తలచవచ్చు. అందుకే వాటికి వారు కృంగరు, శాంతితో ఉంటారు. భక్తులు కాని వారు అంటే సామాన్యులు కష్టాలు వచ్చినప్పుడు బాధపడుతూ వాటికి కారణమైన పరిస్థితులను, వ్యక్తులను తిట్టుకుంటూ ఇతరులకు తమకు అశాంతిని కలుగజేస్తుంటారు. ఇటువంటి భావాల వలన అవి ఇంకా ఇంకా పెరిగి సంస్కారాలు నిలబడి సంస్కారాలు బలపడి నిరంతరము అశాంతిపూర్వకమైన ఆలోచనలతో సతమతమవుతుంటారు. ఉదాహరణకు ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య పరిస్థితులు, చదువు, ఉద్యోగ సమస్యలు మాత్రమే కాక ఉదయం లేచింది మొదలు వారిట్లా అన్నారనో, వీరిట్లా అన్నారనో, లేక వారిట్లా చేశారనో అనుకుంటూ శాంతిని కోల్పోతారు. ఇవి మాత్రమే కాక హోదా, అంతస్తు, పరువు ప్రతిష్టలు, మర్యాదలు వీటన్నింటినీ ఆధారం చేసుకుని వాటిని నిలుపుకోవటానికి శత విధాలుగా ప్రయత్నించటంలో అశాంతిని కొని తెచ్చుకుంటుంటారు. అతి చిన్న విషయాలు కూడా అతి పెద్ద విషయాలుగా వాళ్ళను బాధ పెడుతుంటాయి. ఉదాహరణకు ఒకరు తమను పలకరించలేదనో, నమస్కరించలేదనో, కూర్చోమనలేదనో, తినడానికి త్రాగటానికి ఏమీ అడగలేదనో ఇలాంటి వాటిని భూతద్దంలో నుంచి చూస్తూ శాంతిని కోల్పోతారు. జీవితాంతము వాటిని తలుచుకుని వాపోతుంటారు కూడా. కానీ నిజమైన భక్తులకు ఇవేవీ పట్టవు, పట్టకూడదు కూడా. వారు ఇటువంటి వాటిని చాలా అల్ప విషయాలుగా తలుస్తారు. వారు మర్యాదల కోసము, పొగడ్తల కోసము వెంపర్లాడరు. ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఒకటిగానే భావిస్తారు. వాళ్ళకసలు అవి పట్టవు కూడా. అలాగని వాళ్ళు తమ కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యరు. నిస్వార్థంగా తమ కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తారు. నిజమైన భక్తులు ఎల్లప్పుడూ తృప్తితో ఉంటారు. వారు పస్తులు ఉండవలసి వచ్చినా బాధపడరు. దీనికి ఉదాహరణ బాబా చరిత్రలోని మహల్సాపతి, శ్రీ గురు చరిత్రలోని యాయావార వృత్తితో జీవించే నిరుపేద బ్రాహ్మణుడు. అలాగే సాఠేకు షిరిడి గ్రామంలో వచ్చిన వ్యతిరేకతల వల్ల బాబాను దర్శించటానికి వీలు పడకపోయినా అతడు బాధపడలేదు. బాబా తన శ్రేయస్సుకి అలా చేశారని భావించి తాను ఉన్న చోటనే బాబా సేవ చేసుకున్నాడు. అలాగే దీపకుడు మొదలగు శిష్యులను గురువు ఎలా బాధ పెట్టారో గురుచరిత్రలో చూడవచ్చు. అంటే నిజంగా సద్గురువును విడవక ఆశ్రయిస్తే మనకు కనిపించే కష్టాలు వాళ్లకు కష్టాలుగా అనిపించవన్నమాట. అంటే ఆయన ప్రసాదించే శాంతి ముందు ఇవి అత్యల్పాలన్నమాట. ఎంత ఉన్నా ఇంకా లేదనే కొరత, ఎన్నిసార్లు మనకిష్టమైనవి తిన్నా ఇంకా ఇంకా తినాలనే కోరిక, ఎంతగా సుఖాలను అనుభవిస్తున్నా ఇంకా ఇంకా అనుభవించాలన్న తపన, ఇవేవి వారికి ఉండవన్నమాట. అంటే మనకు ఎంతో ఇష్టమైన పదార్థము కడుపు నిండా తిన్నప్పుడు కలిగే ఆ తాత్కాలికమైన తృప్తి, మనం కోరుకున్న సుఖాలను అనుభవిస్తున్నప్పుడు ఉండే తాత్కాలిక సంతోషము వారికి ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచంలోని మానవ జాతి అంతా దేనికోసమైతే ప్రాకులాడుతూ దానిని పొందలేకపోతున్నదో అట్టి దానిని భక్తునికి ప్రసాదిస్తాడు సద్గురువు. అట్టి అపారమైన అంతులేని తృప్తి శాంతులను ప్రసాదిస్తాడు. కనుకనే సద్గురువును సద్భక్తులు విడవరు, విడవలేరు కూడా. అంతేకాదు, అట్టి సద్భక్తుని సద్గురువు తన తనంతటి వానిగా కూడా చేస్తాడు. అట్టి వారిని ఆశ్రయించి మరెందరో ఐహిక ఆముష్కిక సుఖాలను పొందుతారు. ఇక్కడ విచిత్రమేమంటే అట్టి వారినే మనము కూడా కోరికలు తీర్చుకోవటానికి ఆశ్రయిస్తాము. మరి ఆయన అంతగా కష్ట అంతగా కష్టాలని ప్రసాదించేవాడే అయితే అట్లా అనుభవించే అనుభవించే వారినే మనం ఎందుకు ఆశ్రయిస్తా ఇస్తున్నాము ఎందుకు ఆశ్రయిస్తున్నాము? వాళ్ళ దగ్గర శాంతి సౌఖ్యాలను ఎందుకు పొందగలుగుతున్నాము? మన కోరికలను ఎలా తీర్చుకోగలుగుతున్నాము? ఇందుకు ఉదాహరణ పూజ్యశ్రీ మాస్టర్ గారు. ఆయనకు ఆత్మానుభూతి ప్రసాదించి తనంతటి వారుగా చేశారు బాబా. తద్వారా కొన్ని కోట్ల మందికి ఈనాడు శ్రేయస్సు చేకూరుస్తున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు అనేక విధాలుగా చేసిన సద్గురు సాయి తత్వ ప్రచారం వలన కొందరు చిన్న పెద్ద కోరికలు తీర్చుకుంటుంటే, కొందరు ఇహపర శ్రేయస్సును పొందుతున్నారు, కొందరు పర పరమైన తత్వాన్నే పొందుతున్నారు. అట్టి అద్భుతమైనది గురుమహిమ. నిజంగానే అట్టి గురుమహిమను కొనియాడటం ఎవరితరము? ఇప్పుడు ఆలోచిస్తే తెలుస్తుంది. గురుమహిమ కష్టాలను ప్రసాదిస్తుందా? జన్మనెత్తిన తర్వాత కష్ట సుఖాలు ఎలాగూ తప్పవు. నిజ భక్తునికి ఇవ అవన్నీ నీటి మీద వ్రాసిన గీతలలాగా జీవితంలో వచ్చి వెళ్ వెళ్ళిపోతుంటాయి. కానీ అంతులేని తృప్తి శాంతులతో అతడు ఆనందాన్ని అనుభవిస్తుంటాడు. అంతకంటే ఎవరికైనా కావలసినది ఏమున్నది? ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా అట్టి అచంచలమైన గురుభక్తిని ప్రసాదించమని ఈ గురు పూర్ణిమ నుంచి అయినా అట్టి గురుభక్తిని అలవర అలవర్చుకునే శక్తిని, గురుభక్తిని అలవర్చుకునే శక్తిని అనుగ్రహించమని సద్గురు శ్రీ సాయినాథుని స్వరూపమైన పూజ్య శ్రీ మాస్టర్ గారిని మనసారా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.